ఓకేనా? ఎస్, welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మనం డే 53లో మ్యాథ్స్ ఏ విధంగా ఇచ్చామో చూద్దామండి. డే 53, 54, 55, 56 ఈ 4 రోజులు అంటే 4 వర్క్ షీట్స్ కూడాను profit and loss నుంచి తీసుకుందామండి. ఓకేనా? ప్రాఫిట్ లాభము, లాస్ అంటే నష్టము, ఇక్కడ నుంచి తీసుకుందాం. సో profit and loss నుంచి 4 వర్క్ షీట్స్ అయిపోతాయి. తర్వాత మరలా 57, 58, 59, 60 ఈ 4 వర్క్ షీట్స్ కూడాను డేటా హ్యాండ్లింగ్ నుంచి తీసుకుంటున్నాం. దీంతో మనకి నవోదయకి సంబంధించినటువంటి వర్క్ షీట్స్ కంప్లీట్ అయిపోతాయి. 12 చాప్టర్లకి 60 వర్క్ షీట్లు అక్కడ కంప్లీట్ అవుతాయండి. సో 61 నుంచి కూడా మీకు ఇస్తాం. సో అప్ టు 100 వరకు వర్క్ షీట్స్ ఇస్తామండి. సో 100 వర్క్ షీట్స్ కూడా మనం ఒక బుక్లా తయారు చేసుకున్నాం. సో ఆ బుక్లో ఉన్నటువంటి వర్క్ షీట్స్ ప్రతిదీ మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? So before going to our class మరొకసారి మీకు అందరికీ చెప్తున్నామండి, నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం, అదేవిధంగా క్లాసెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం NAIDU STUDY CIRCLE VZM ఇక్కడ రాస్తున్నానండి. NAIDU STUDY CIRCLE కూడా NAIDU STUDY CIRCLE VZM అనేటువంటి మొబైల్ యాప్ ఉంటుంది. సో అక్కడ మీకు కావలసినటువంటి 6th class, 9th class సంబంధించినటువంటి నవోదయ, సైనిక్ స్కూల్ క్లాసెస్ అనేవి ఉంటాయండి. అతి తక్కువ ప్రైజ్లో ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసి చూడండి. ఓకే, సో మరి ఈరోజు డే 53లో profit and loss డిస్కస్ చేద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడూ కూడాను ఫస్ట్ వర్క్ షీట్ అంటే నేను సుమారుగా పీవైక్యూలే ఇస్తానండి, అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్సే ఇస్తానండి. ఓకేనా? గత సంవత్సరంలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. చాలామందికి ఈ క్వశ్చన్ చూడగానే ఎక్కడ చూసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీ దగ్గర ఏ మెటీరియల్ ఉన్నా సరే ఆ మెటీరియల్లో ఉన్న ఖచ్చితంగా ప్రీవైక్యూలు ఉంటాయి అందులో. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. A fan was purchased for 1280 rupees and sold for rupees 1860 rupees, 1860 rupees after spending rupees 180 on its transportation. Find the profit. First of all ఇక్కడ మీకు విషయం చెప్పాలి. సో ప్రాఫిట్, లాస్, డిస్కౌంట్ అని చెప్పేసి మనకి నవోదయ సిలబస్లో ఉంటుందన్న. సో ఇక్కడ ఎటువంటి మనకి పర్సంటేజ్ అనేటువంటి కాన్సెప్ట్ రాదు. ఎందుకు సార్ అంటే profit and loss అనే టాపిక్ని పర్సంటేజ్ లేకుండా సమ్స్ ఊహించుకోవడం చాలా కష్టం. పర్సంటేజ్ ఇన్వాల్వ్ అయితేనే ప్రాఫిట్ అండ్ లాస్లో సమ్స్ అనేవి ఉంటాయి. సో దానికోసం మనం ఏం చేసామంటే డే 53, 54లో పర్సంటేజ్ అనేటువంటి కాన్సెప్ట్ రాకుండా వచ్చినటువంటి సమ్స్ తీసుకున్నాం. ఎక్కడైనా పొరపాటు 1-2 సమ్స్లో తగిలినా సరే దానికి వెయిటేజ్ తగ్గించే తీసుకున్నాం.
ఓకేనా? సో ఇక్కడ ఎలా తీసుకుంటున్నాం? Profit and loss and discount without percentage అనమాట. మనకి సిలబస్లో క్లియర్గా ఉంటుంది. కానీ నెక్స్ట్ వర్క్ షీట్స్ ఏవైతే 2 ఉన్నాయో వాటిలో పర్సెంటేజ్ వచ్చే విధంగానే తీసుకున్నామండి. మరి నవోదయ వాళ్ళైనా సైనిక వాళ్ళని ఇద్దరికి న్యాయం చేయాలి కాబట్టి ఇద్దరు 4 సీట్లు ప్రాక్టీస్ అవ్వండి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఒక ఫ్యాన్ని మనకి ఇక్కడ 1280 రూపీస్ కొన్నారు. దాన్ని మనం సిపి అంటాం, కొన్న వెల అంటాము. సరే, ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు దానికి అయ్యేటువంటి ఖర్చులు అంటే రిపేరింగ్ ఖర్చు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఓకేనా? ఒక్కొక్కసారి పాత ఇల్లులు కొంటారనుకోండి, వాటికి పెయింటింగ్ ఖర్చులు వేస్తారు, లేబర్ ఛార్జెస్ వేస్తారు, అవన్నీ కూడా సిపి కిందే తీసుకోవాలి. అంటే ఇక్కడ 180 రూపీస్ ట్రాన్స్పోర్టేషన్ అయింది కదా, అంటే ఈ ఫ్యాన్ తీసుకురావడానికి అయినటువంటి ఖర్చు 180 రూపీస్. సో ఆ 180ని కూడా మనం సిపిలోనే కలపాలి. ఇలా వేసుకుందాం 180ని, ఈజీగా ఉంటుంది కదా కలుపుకోవడం కోసం. అంటే 0 8 + 8 16, this is 4 and 1. So 1460 rupees ఆ ఫ్యాన్ కొన్న ధర అయింది, సిపి అయింది, కాస్ట్ ప్రైస్ అయింది. మరి అమ్మడం ఎంత అమ్ముకున్నారండి దీన్ని? ఎస్పి ఎంత సార్? 1860 రూపీస్. సో ఇక్కడ సిపి ఎక్కువగా ఉందా, ఎస్పి ఎక్కువగా ఉంది? ఎస్పి ఎక్కువగానే ఉంది. ఓకే, ఎస్పి ఎక్కువగా ఉంది అంటే మనం కొన్నదానికంటే అమ్మింది ఎక్కువగా ఉంది కాబట్టి మనకి ప్రాఫిట్ వస్తుంది, లాభం వస్తుంది. లాభాన్ని ఎలా కనుక్కుంటాము? ఎస్పి అమ్మిన వెల, selling price minus cost price. So 1860 రూపీస్కి అమ్మావు. సో నువ్వెంత కొన్నావు? 1460 రూపీస్ కొన్నావు. సబ్ట్రాక్ట్ చేసి 0 0 4. ఓకేనా? సో 400 రూపీస్ నీకు ఇక్కడ ప్రాఫిట్ వస్తుంది అనమాట. చాలామంది ఇక్కడ తప్పు చేసేస్తారు, చూసుకోండి. ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా సిపిలోనే తీసుకోవాలి. సో 860లో 1280 రూపీస్ సబ్ట్రాక్ట్ చేసేస్తే అది రాంగ్ అయిపోతుంది. ఓకేనా? ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు, లేబర్స్ ఛార్జెస్ ఏవైనా రిపేరింగ్ చేస్తే అవి కూడా మనం సిపిలోనే తీసుకోవాలి. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ క్వశ్చన్ చూద్దామండి, ఎలా తీసుకున్నాం ఒకసారి చూడండి. సెకండ్ క్వశ్చన్ కానీ చూస్తే, ఎస్, సెకండ్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే ఇక్కడ a shopkeeper bought 15 tables at the rate of 500 rupees each. అంటే ఇక్కడ ఒక షాప్ కీపరు 15 టేబుల్స్ని ప్రతిదీ కూడా 500 రూపీస్ కొన్నాడు. చూడండి, ఇక్కడ సిపి అని తీసుకుంటాను, కాస్ట్ ప్రైస్ కొన్న ధర. టేబుల్స్ 15 కొన్నాడు కాబట్టి 15 into 500, ఒక్కొక్క టేబుల్ 500 రూపీస్ కదా. సో 15 5 75, 7500 రూపీస్ అయింది టేబుల్స్కి. ఇంకా కొన్నాడండి ఓయ్. అండ్ 20 చైర్స్, మరొక 20 కుర్చీలు కొన్నాడు at the rate of 300 rupees each. అవి ఎలా కొన్నాడు? 20 చైర్స్ని ప్రతిదీ 300 రూపీస్ కొన్నాడు. అంటే 2 3 are 6, remaining 3 zeros కాబట్టి 6000 రూపీస్ కొన్నాడు తను.
ఓకేనా? He spent 40 rupees on transportation. 40 rupees ఏమో ట్రాన్స్పోర్టేషన్ అయ్యింది అవన్నీ తేడానికి. He sold the tables and chairs at a flat rate of 380 rupees each. అంటే ఇప్పుడు ఏం చేశాడంటే ఫ్లాట్ రేట్ అంటే అర్థం ఏంటి సార్ అంటే ఇక్కడ అది చైరా లేదా టేబుల్ అని చూడకుండా ప్రతిదీ కూడా 380 రూపీస్కి ఇచ్చేసాడు అమ్మేటప్పుడు. అర్థమైందా? సో కొనడమేమో వేరు వేరు రేట్స్ కొన్నాడు, కానీ అమ్మడం ఎలా అమ్మేస్తున్నాడు? ఫ్లాట్ రేటు, అది చైరా లేదా టేబుల్ అని చూడకుండా ప్రతిదీ 380 రూపీస్కి అమ్మేస్తున్నాడు అనమాట. అయితే ఇప్పుడు ఏమన్నాడు, what is his gain or loss? అయితే తనకు లాస్ వస్తుందా, గెయిన్ వస్తుందా, ఎంత వస్తుంది? సో ఇప్పుడు మరి ఇక్కడ సిపిగా ఎలా తీసుకోవాలండి? సో సిపి 15 టేబుల్స్ కాబట్టి 7,500 రూపీస్, సో 20 చైర్స్కి 6,000 రూపీస్, ఒక 40 రూపీస్ ట్రాన్స్పోర్టేషన్, ఇవన్నీ కూడా సిపి కిందే వస్తాయి. So 0 4 5 13, so 13,540 rupees CP అవుతుంది. మరి ఇక్కడ ఎస్పీ ఏమవుతుంది? ఒక్కొక్కదాన్ని ఎంత అమ్మాడు యావరేజ్గా, యావరేజ్ ఫ్లాట్ రేట్ అంటాం దీన్ని. ఓకే, 380 రూపీస్కి అమ్మాడు. మరి ఎన్ని ఐటమ్స్ రా అన్న ఇవి? 15 ఏమో టేబుల్స్, 20 చైర్స్, టోటల్గా 35 ఐటమ్స్. ఏంటమ్మా 35 ఐటమ్స్ అనమాట. సో 35 ఐటమ్స్ని 380 రూపీస్ చొప్పున అమ్ముతున్నాడు ఒక్కొక్క దాన్ని కూడాను. ఓకేనా? ఇప్పుడు ఇంటూ చేసుకుందామా? సో లాస్ట్లో 0 వేద్దాం, ముందు 8తో ఇంటూ చేద్దాం. 8 5 are 40, 8 3 are 24, 4 28. ఓకేనా? Next 3 table, 3 5 are 15, 3 3 are 9 plus 1 10. So 0 13, ఇక్కడ 1 వెళ్తుంది కదా, 3 ఇక్కడ 1, రిమైనింగ్ ఇంకా ఇందాక 0 అన్నాను కదా, 0 ఇక్కడ, అంటే 13,300 రూపీస్కి అమ్మాడు. కొనడం ఎంత కొన్నాడు? 13,540 రూపీస్ కొన్నాడు. అంటే కొన్నది ఎక్కువ కొన్నాడు, అమ్మిందేమో తక్కువ అమ్ముకున్నాడు. కాబట్టి తనకి ఏమొస్తుంది? లాస్ వస్తుంది. CP is more than SP. CP అనేది ఎస్పి కంటే ఎక్కువగా ఉంది కాబట్టి లాస్ వస్తుంది. లాస్ ఎంత వస్తుంది సార్ అంటే సిపిలో ఎస్పిని తీసేయాలి. అంటే 13,540 రూపీస్లో 13,300 రూపీస్ని సబ్ట్రాక్ట్ చేసేయాలి. 0 4 2, 240 రూపీస్ లాస్ ఫస్ట్ ఆప్షన్లోనే ఉంది. ఓకేనా? సో 240 రూపీస్ లాస్ అనేది తనకి ఇక్కడ వస్తుందన్నమాట. ఓకేనా? క్లియర్గా ఉందా సమ్ము? కొద్ది పెద్ద సమ్మే కాకపోతే సింపుల్గా చేసుకోవచ్చు, మీరు ఒకే స్టెప్లో వేసుకోవచ్చు. ఎక్స్ప్లెనేషన్ కాబట్టి ఎక్కువగా తీసుకున్నాం. Yes, next one, third one చూడండి. థర్డ్ వన్ ఎలా తీసుకున్నాం sir? A person buys 10 dozen pens. ఒక పర్సన్ 10 డజన్ పెన్స్ కొన్నాడంట.
At the rate of ₹24 per dozen. ఒక డజన్ 24 రూపీస్ చొప్పున 10 డజన్స్ కొన్నాడు. కాబట్టి మనం సిపి ఎలా తీసుకుంటామండి? సిపి ఈక్వల్ టు 10 ఇంటూ ఒక డజన్ 24 రూపీస్ కాబట్టి 24 10 జర్ 240 రూపీస్ అనమాట. సో 240 రూపీస్ కొన్నాడు. అండ్ సెల్స్ దెమ్, వాటిని అమ్మేస్తున్నాడు. ఎలా అమ్ముతున్నాడు? At the rate of ₹36 dozen. So ఒక డజన్ ఏమో 36 రూపీస్కి అమ్ముతున్నాడంట. So what is profit or loss? అయితే తను ప్రాఫిట్ ఎంత వస్తుంది, ఒకవేళ లాస్ వస్తే లాస్ ఎంత వస్తుంది. ఎస్పీ ఎలా ఉందమ్మా? 10 డజన్స్ 36 రూపీస్, ఒక్కొక్క డజన్ 36 కాబట్టి 360 రూపీస్. ఇక్కడ ఖచ్చితంగా తెలుస్తుంది కదా ఎస్పీ ఎక్కువ. ఓకేనా? 240లో 360 కట్ చేసేద్దాం. కాబట్టి మనకి ఏమొస్తుంది? ప్రాఫిట్ వస్తుంది, 120 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. ఓకేనా? ఇలా కూడా అవసరం లేదండి, ఎంత చేయవసరం లేదు. ఇక్కడ నేను ఇంకా సింగిల్ సింగిల్గా ఇస్తాడేమో అనుకున్నాను, అలా ఇవ్వలేదు. చూడండి, ఒక డజన్ ఏమో 24 రూపీస్ కొంటున్నారు, 36 రూపీస్ అమ్ముతున్నారు, అంటే 12 రూపీస్ లాభం ఒక డజన్ పైన. అలాంటి 10 డజన్స్ కాబట్టి 12 10 120 అయిపోయింది ఆన్సర్, 120 రూపీస్ ప్రాఫిట్. ఓకేనా? ఎస్, నెక్స్ట్ వన్. ఇదిగోండి, ఇక్కడ చిన్న పర్సంటేజు కలిసినట్టుంది. ఎస్, చూద్దాం, మిక్స్ అయ్యింది ఇలా. By selling a dozen pencils at the cost of 30 rupees, a shopkeeper gain 10 rupees. Five is percentage or of profit was. అయితే ప్రాఫిట్ పర్సంటేజ్ ఎంత అని చెప్పేసి అడిగాడు. ఓకేనా? సో చూడండి, ఇక్కడ ఒక డజన్ పెన్సిల్స్ని 30 రూపాయలకి అమ్మడం వలన, అంటే ఎస్పీ ఇచ్చాడమ్మా. సో 30 రూపీస్ ఎస్పీ. ఓకేనా? ఎస్పీ ఇచ్చేసాడు. తనకి ప్రాఫిట్ గెయిన్ అన్నా ప్రాఫిట్ అన్నా లాభము అన్నా ఒకటే, 10 రూపీస్ లాభం. అంటే తను ఎంత కొన్నాడండి? CP equal to SP minus profit. ఏమవుతుంది అప్పుడు? ఓకేనా? 30లో 10 రూపీస్ తీసేద్దాం, 20 రూపీస్కే కొన్నాడు. 20 కొని 30కి అమ్మితే కదా 10 రూపీస్ లాభం వస్తుంది. ఓకేనా? అయితే పర్సంటేజ్ ఎంత అని అడిగాడు. ఓకేనా? సో 10 రూపీస్ లాభం వచ్చింది. నువ్వు ఎంత కొన్నావు? 20 కొన్నావు, 10 రూపీస్ లాభం వచ్చింది అంటే సగం లాభం వచ్చింది. సగాన్ని ఎంతగా చెప్తాం? 50%గా చెప్పుకుంటాం. అంటే తనకి 50% లాభం. లేదు అనుకుంటే profit percentage equal to profit by CP into 100. 10 1 times, 10 2 times, 2 1 jar 2 50 jar. So 50%. ఓకేనా? ఎలానో మిక్స్ అయిపోయింది. ఓకే, మిగతా సమ్స్ చూద్దాం. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ కానీ మనం చూసుకుంటే Yes, look at the a shopkeeper bought 2 dozen of brushes. Lift చేయండి sir. 2 dozen of brushes at the rate of 10 rupees per dozen. ఒక షాప్ కీపరు 2 డజన్ బ్రషెస్ కొన్నారు. ఒక్కో డజన్ ఎంత అండి? 10 రూపీస్. కాబట్టి సిపి ఎంత అవుతుంది సార్? 2 10 jar dozen 10 rupees కాబట్టి 2 10 జార్ 20 రూపీస్ అవుతుంది CP. Cost price 20 rupees. If he sells them at ₹1 per brush, అమ్మేటప్పుడు ఎలా అమ్ముతున్నాడు? ఒక బ్రష్ని 1 రూపీస్కి అమ్ముతున్నాడు. ఎస్పి ఒక బ్రష్ ఒక 1 రూపీ కాబట్టి 1 ఇంటూ బ్రషెస్ ఎన్నండి? 2 డజన్స్ అన్నాడు. ఒక డజన్ అంటే 12 ఐటమ్స్ కాబట్టి 2 డజన్స్ అంటే 24 ఐటమ్స్. ఓకేనా? సో 2 20 1 24 జా 24. అంటే కొన్నదేమో 20 రూపీస్కి, అమ్మిందేమో 24 రూపీస్. కాబట్టి ప్రాఫిట్ ఎంత అవుతుంది? 4 రూపీస్ అవుతుంది. ప్రాఫిట్ ఎంత అవుతుందండి? 4 రూపీస్ అవుతుంది అనమాట. Next one. Yes, next one. Next one అండి, సిక్స్త్ వన్. ఎస్ అండి, మరి సిక్స్త్ క్వశ్చన్ నేను చూద్దాం ఒకసారి. సో సిక్స్త్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే ఏమన్నారంటే, an article is sold for 500 rupees. ఒక ఆర్టికల్ని 500 రూపీస్కి అమ్మారంట. And hence a loss is incurred. So మనకి ఇక్కడ ఒక ఆర్టికల్ని 500 రూపీస్కి అమ్మడం వలన లాస్ వచ్చింది. ఎంతమ్మా? 500 రూపీస్కి అమ్మడం వలన లాస్ వచ్చింది. ఓకేనా? సోల్డ్ అంటే అమ్మడం అండి ఇక్కడ. Had the article been sold for 700 rupees, ఒకవేళ అదే ఆర్టికల్ని 700 రూపీస్కి అమ్మినట్లయితే ఏమన్నాడు? Had the article been sold for 700 rupees, ఒకవేళ అదే ఆర్టికల్ 700 రూపీస్కి అమ్మినట్లయితే the shopkeeper would have gained 3 times former loss. ఓకేనా? అంటే ఇక్కడ అర్థం ఏంటి సార్ అంటే, చూడండి ఒకసారి మాట్లాడుతున్నాను నేను, మరలా చెప్తున్నాను. ఒక ఆర్టికల్ని 500 రూపీస్ ఫస్ట్ అమ్మాడు, సంథింగ్ లాస్ వచ్చింది. అదే ఆర్టికల్ని 700 రూపీస్కి అమ్మితే మనకి ఎలా వచ్చింది సార్ అంటే, ఇక్కడ లాస్ ఎంతైతే వచ్చిందో దానికి 3 టైమ్స్ ప్రాఫిట్ వచ్చింది. దానికి 3 టైమ్స్ ప్రాఫిట్ వచ్చింది. అయితే what is the cost price of the article? అయితే ఆర్టికల్ యొక్క కాస్ట్ ప్రైస్ అంటే కొన్నది ఎంతకి అని చెప్పేసి అడిగాడు. ఓకేనా? సో ఇప్పుడు చూడండి ఒకసారి ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే సార్, ఇలాంటి క్వశ్చన్స్లో ఆప్షన్స్ నుంచి వెళ్ళడం నేర్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్టికల్ 525 రూపీస్ అనుకోండి. ఎంతకి అమ్మాడు? ఫస్ట్ 500కి అమ్మాడు కాబట్టి 25 రూపీస్ లాస్. అదే 700కి అమ్మారు అనుకోండి, 175 రూపీస్ ప్రాఫిట్. మరి దీనికి ఇది 3 టైమ్స్ ఉందేంటి? దీనికి 3 టైమ్స్ ఉందా? లేదు కదా, వదిలే, ఫస్ట్ ఆప్షన్ కాదు. అదే ఆర్టికల్ మనకి 550 రూపీస్ కొన్నారనుకోండి, అమ్మేటప్పుడు 500 రూపీస్కి అమ్మితే 550 రూపీస్ లాస్.
అలా కాకుండా 700 రూపీస్కి అమ్మితే 150 రూపీస్ ప్రాఫిట్. సరిపోయినట్టుంది ఆన్సరు. ఓకేనా? 53 jar 150. Yes, this is the correct answer. సింపుల్గా చేసుకోవచ్చండి. ఓకేనా? సింపుల్గా చేసుకోవచ్చు. సార్ లేదు ప్రాసెస్లో నాకు చెప్పండి, ప్రాసెస్లో చెప్దాం మనం. మనకి బి ఆన్సర్ అండి, చెక్ చేసుకోండి. ఓకేనా? దీని యొక్క కాస్ట్ ప్రైస్ తెలియదు, ఒక ఆర్టికల్ యొక్క కాస్ట్ ప్రైస్ తెలియదు, ఒక ఆర్టికల్ యొక్క కాస్ట్ ప్రైస్ తెలియదు కాబట్టి నేను ఎక్స్ రూపీస్ అంటాను, లేదా సిపి అంటాను. సిపి ఈక్వల్ టు నాకు వచ్చినటువంటి లాస్ని ఎక్స్ అంటాను. లాస్ని ఏమంటానండి? ఎక్స్ అంటాను. సో సిపి ఎలా వస్తుందండి? SP minus SP plus loss. ఓకేనా? ఎస్పి ఎంత? 500 ప్లస్ ఎక్స్ లాస్, అప్పుడు సిపి వస్తుంది. అంటే ఒక వస్తువుని నేను 500 రూపీస్కి అమ్మడం వల్ల 50 రూపీస్ లాస్ వచ్చింది కాబట్టి ఆ రెండు కలిపితే కదా సిపి. ఓకేనా? ఇప్పుడు మరొకసారి సిపి చూద్దాం. మళ్ళీ ఎంతకి అమ్మాడు? 700 రూపీస్కి అమ్మాడు. కానీ 700 రూపీస్కి అమ్మడం వల్ల ప్రాఫిట్ వచ్చింది. అప్పుడు ఏం చేయాలి సార్ అంటే ఎస్పి మైనస్ ప్రాఫిట్ చేయాలి. ప్రాఫిట్ ఎలా వస్తుంది సార్? ఇక్కడ 3 టైమ్స్ ప్రాఫిట్ వచ్చింది, లాస్ట్ టైం కంటే 3 టైమ్స్ కాబట్టి ఇప్పుడు 3x అని తీసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు రెండు సమానం అండి. చూడండి, రెండు సిపిలు సమానం. 500 ప్లస్ ఎక్స్, అదేమో 700 మైనస్ 3x. ఓకేనా? ఈ 3x తెచ్చేయండి. X plus 3x equal to ఈ 500 పంపించండి, 700 మైనస్ 500, దాంట్లో 700లో 500 తీస్తే 200. సో 4x 200 కాబట్టి ఎక్స్ ఎంత అవుతుందండి చెప్పాలి? 200 by 4. So 450 times అంటే ఎక్స్ 50. ఎక్స్ అంటే ఏమని చెప్పాం ముందు? ఇక్కడ లాస్ అని చెప్పాం. మరి సిపి కావాలంటే ఇక్కడ కల్పిస్తే సరిపోదు కదా. 50 500 ప్లస్ 50 550, ఆన్సరు 550 అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ సెవెంత్ వన్ చేద్దాం. సెవెంత్ వన్ కానీ చూసుకుంటే మనం, ఓకేనా, ఈ radio was sold for 680 rupees. ఒక రేడియోని 680 రూపీస్కి అమ్మారంట. At a loss of 120 rupees. అంటే 680 రూపీస్కి అమ్మడం వల్ల లాస్ వచ్చింది. అంటే సిపి ఎంత అవుతుందమ్మా అప్పుడు చెప్పండి? ఎస్పి ప్లస్ లాస్ అంతేనా? అంటే 680 plus 120 that equal to 800 rupees కొన్నట్టు ఆ రేడియోని. ఓకేనా? At what price should it be sold to earn the profit of 120 rupees? ఒకవేళ అదే వస్తువుని ఎంత కమ్మినట్లయితే 120 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. మరి ఆల్రెడీ వస్తువు ఎంత అని తెలిసిపోయింది మనకి, 800 రూపీస్ అని తెలిసిపోయింది. మరి ఎస్పీ కావాలంటే 800కి 120 యాడ్ చేసేద్దాం. అప్పుడు ఎంత అయిపోతుంది? 920 అయిపోద్ది. అంటే ఆ వస్తువుని 920 రూపీస్కి అమ్మితే మనకు మరొక 120 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. ఓకేనా? సింపుల్గా చెప్పాలంటే 680 120 మరొక 120 యాడ్ చేసిస్తే చాలు అంతే. ఓకేనా? నెక్స్ట్ వన్ ఎయిత్ వన్ అండి, ఎయిత్ వన్ అండి. Okay, look at the eighth one చూద్దాం. నోట్ చేయండి, ఎయిత్ వన్ చూద్దాం.
ఓకే, ఎయిత్ వన్ చూడండి. Sohan bought rice at rupees 4800, అంటే 4800 rupees and 75 paise per quintal. Quinta అంటే ఎంత అండి చెప్పండి? క్వింటా అంటే ఎంతో కామెంట్ చేయండి. 1 క్వింటా అంటే ఎన్ని కేజీసో కామెంట్ చేయండి. 1 క్వింటా అంటే ఎన్ని కేజీసో కామెంట్ చేయండి, నేను చెప్పను ఆన్సర్. ఓకేనా? సోహను ఒక క్వింటా రైసు 4800 rupees and 75 paisa కొంటున్నాడు. Due to the fall in the rice he could sell it rupees 4600 and 75 paise per quintal. Okay, ఇక్కడ ఏం చేశాడంటే రైస్ యొక్క రేటు ఫాల్ అవ్వడం వల్ల, అంటే తగ్గిపోవడం వల్ల అమ్మేటప్పుడు ఎలా అమ్ముతున్నాడండి చెప్పండి? అమ్మేటప్పుడు ఎలా అమ్ముతున్నాడు? 4600 రూపీస్ అండ్ 75 పైసాకు అమ్ముకుంటున్నాడు. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటి? Find his total loss. టోటల్గా ఎంత లాస్ వచ్చింది తనకి అని అడిగాడు. ఎలా అడిగాడు? If he has bought 13.5 quintals of rice, తను 13.5 క్వింటాల్స్ ఆఫ్ రైస్ కొంటే ఎంత లాస్ వచ్చింది అని చెప్పేసి అడిగాడు. సో మరి ఇక్కడ ఒక క్వింటాకి ఎంత లాస్ వచ్చిందో తెలిసిపోయింది అనుకోండి, దాన్ని 13.5 ఇంటూ చేస్తే సరిపోద్ది. ఓకేనా? కొన్నిదేమో ఎక్కువకి, అమ్మిందేమో తక్కువకి, కాబట్టి లాసే. చూద్దాం, ఇక్కడ 75లో 75 పోతే 0, దాన్ని వదిలేద్దాంలేండి. 0 0 ఇక్కడ 2, అంటే 200 రూపీస్ ఒక క్వింటాకి లాస్. అలాంటివి ఎన్నండి? 13.5, 13.5. ఓకేనా? 13 2 జా 26, హాఫ్ 2 జా 1, అంటే 2700. అర్థమైందా? 2700 రూపీస్ లాస్ అండి తనకి. క్వశ్చన్ కష్టంగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఏం లేదు అందులో, చాలా ఈజీ క్వశ్చన్ ఇది. ఓకేనా? సో సిపి అనేది ఎక్కువగా ఉంది ఎస్పి కంటే, కాబట్టి లాస్ వస్తుంది. ఒక క్వింటాకి 200 రూపీస్ కాబట్టి 13 క్వింటాస్కి 200 ఇంటూ 13 2600. ఓకేనా? మరి హాఫ్ క్వింటాకి ఒక 100 రూపీస్, టోటల్గా 2700 అంటే 2700 రూపీస్ తనకి లాస్ వస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, నైన్త్ క్వశ్చన్. ఎస్ చూడండి, ninth question. A dealer purchased 50 tables for rupees 4570 each. ఒక డీలరు 50 టేబుల్స్ని కొన్నాడు. ఒక్కో టేబుల్ ఎంత అండి? 4570 రూపీస్. అది రాసేద్దాం, అంటే సిపి కింద తీసుకోవాలి. 50 tables into 4570 into చేద్దామా? ఈ 2 జీరోస్ ముందే వేసేయండి. 5 7 జా 35, 5 5 జా 25, 28, 5 4 జా 20, 20 ప్లస్ 2 22, అంటే 2,28,500 రూపీస్ కొన్నాడు.
9 tables got damaged in transit. 9 tables ఏమో డ్యామేజ్ అయిపోయాయి. ఎప్పుడు దాన్ని ట్రాన్సిట్ చేసాడు అంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర పంపించేటప్పుడు 9 టేబుల్స్ ఏమో డ్యామేజ్ అయిపోయాయి. అంటే 50లో 9 పోనాయి, ఇంకెన్ని ఉంటాయండి? 41 టేబుల్స్ ఉంటాయి, అది గుర్తుంచుకోండి. He sold the remaining tables rupees 5,000 rupees each. ఓకేనా, రూపీస్ 5,000 ఈచ్. అంటే అమ్మేటప్పుడు ఎలా అమ్ముతున్నాడండి? ప్రతిదీ కూడా 5,000 రూపీస్కి అమ్ముతున్నాడు. కానీ ఇక్కడ 41 50 టేబుల్స్ అమ్మడం అవ్వదు, ఎన్ని అవుతాయి? 41 టేబుల్సే. ఓకేనా. సో ఎస్పీ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. 5 1 జర్ 5, 5 4 జర్ 20, అంటే అమ్మేటప్పుడేమో 2,05,000 అవుతుంది. అయితే choose the most appropriate statement for in this case, is case. అయితే ఇప్పుడు ఈ కేసులో ఏది కరెక్ట్ స్టేట్మెంట్ అని అడిగాడు. చూడండి ఒకసారి, కొన్నదేమో ఎక్కువకి, అమ్మిందేమో తక్కువకి, కాబట్టి తనకి ఏమొస్తుంది? లాస్ వస్తుంది. లాస్ ఎంత వస్తుంది? 25. ఇక్కడ సబ్ట్రాక్ట్ చేసేది ఇంకెందుకు, 5, ఇక్కడ 5 వస్తుంది, ఇదేమో 23, 23,500 రూపీస్ లాస్ వస్తుంది తనకి. అది రాద్దాం, ఇక్కడ ఎక్కడ ఉందా? He was able to recover the cost of damage tables రాలేదు. He made a profit, profit రాలేదు. ఈ ఇంకర్డ్ లాస్, ఎస్ తనకి లాస్ వచ్చిందండి. ఎంత వచ్చింది? 23,500 రూపీస్ అనేది లాస్ వచ్చింది అనమాట. ఓకేనా. 10th one అండి. Kisan bought 2 necklace for 139,500, అంటే 1,39,500 రూపీస్కి 2 నెక్లెసెస్ కొన్నాడండి. ఓకేనా. సో 2 నెక్లెసెస్ కొన్నాడు అనమాట. ఎంత కొన్నాడు? 1,39,500 రూపీస్కి. ఓకేనా. కృష్ణ కృష్ణ అని చెప్పేసి ఇక్కడ సి ఇచ్చాడు, అంటే అమ్మాయి నేమ్ ఇది. ఓకేనా. She one of them for, okay, sold, I think this is sold. She sold one of them for rupees 75,000 rupees. ఓకేనా. And the other for 80,000 rupees. How much money did she gain? అయితే తనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది అని చెప్పేసి అడిగాడు. చూడండి ఇక్కడ సిపి ఎంత అండి? 1,39,500 అండి. ఎస్పి ఎంత సార్? ఎస్పి చూడండి రెండు వేరువేరుగా అమ్మింది. ఒకటేమో 75,000కి, మరొకటేమో 80,000కి అమ్ముకుంది. ఓకేనా. రెండు అమ్ముకునేటప్పుడు, ఓకేనా, రెండు అమ్ముకునేటప్పుడు సో ఎంతకు అమ్మింది? 1,55,000కి అమ్మింది. అంటే ప్రాఫిటే వస్తుంది. సిపి కంటే ఎస్పి ఎక్కువ కదా. ప్రాఫిట్ ఎంత వస్తుందండి? 155,000 నుంచి 139,500ని సబ్ట్రాక్ట్ చేసేయాలి. 0 0 ఇక్కడ 5, ఇక్కడ 4 ఉంటుంది, 4 9 పోతే మరొక 5, అంటే 14లో 9 పోవాలన్నమాట.
ఇక్కడ ఎంత ఉంటుంది? 4 ఉంటుంది కాబట్టి 1. సో 15,500 రూపీస్ అనేది తనకి గెయిన్ వస్తుంది అనమాట, అంటే ప్రాఫిట్ వస్తుంది. ఇవి మనకి మ్యాథ్స్లో ఉన్నటువంటి 10 క్వశ్చన్స్ అండి. నెక్స్ట్ ఏం డిస్కస్ చేద్దాం? Mental ability, reasoning. మరొకసారి రిమైండ్ చేస్తున్నానండి. సో నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు సార్ మాకు క్లాసెస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, క్లాసెస్ కావాలి అనుకుంటే మాత్రం NAIDU STUDY CIRCLE VZM అని చెప్పేసి మనది మొబైల్ యాప్ ఉంటుంది గూగుల్ ప్లే స్టోర్లో. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాం, మొబైల్ యాప్ లింక్ ఇస్తామండి. సో అక్కడ మీకు కోర్సెస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. Okay, thank you, thanks for watching.